నమస్తే అండి. మహాభారతం శాంతి పర్వంలో ఉన్న కొన్ని కథలు, విషయాలు, విశేషాలు మనం ప్రస్తుతం చెప్పుకుంటున్నాం ఇతిహాసం ఛానల్లో. నకులుడు భీష్మ పితామహుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. భీష్మ పితామహుడు అంపశయ్య మీద పడుకోనున్నాడు. మహాభారత యుద్ధం ముగిసింది, పాండవులు జయించారు. ఆ తర్వాత భీష్మ పితామహుడు కొద్ది రోజుల పాటు ఆయన జీవించే ఉన్నాడు. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు పైలోకాలకు వెళ్ళొచ్చు కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం వరకు భీష్మ పితామహుడు వేచి చూస్తూ ఉన్నాడు. మరి కురుక్షేత్ర యుద్ధం అయిపోయినప్పటి నుంచి ఆయన వెళ్ళిపోయేంత వరకు ఆ మధ్యలో దాదాపు ప్రతిరోజు భీష్మ పితామహుణ్ణి పాండవులు కలుస్తూనే ఉన్నారు. ఆయన పక్కన చేతులు జోడించుకొని నిలబడి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ఆయన అనుభవాన్ని మొత్తం వీళ్ళు తెలుసుకుంటున్నారు, వింటూ ఉన్నారు. ముందు ముందు ధర్మబద్ధమైన పరిపాలన అందివ్వడం కోసం. దాంతోపాటు విజ్ఞానానికి సంబంధించినవి కూడా కొన్ని తెలుసుకుంటున్నారు. అంటే నాలెడ్జ్, ఎటర్నల్ నాలెడ్జ్, జ్ఞానము, నాలెడ్జ్, విజ్ఞానం, రెండింటికి సంబంధించిన ప్రశ్నలు అడుగుతున్నారు. నకులుడు భీష్మ పితామహుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. పితామహ, ఆయుధాలన్నింటిలో అంటే యుద్ధం చేసేటప్పుడు ధనస్సు అనేది అత్యంత ఉత్తమమైనది అని అందరికీ తెలుసు. కానీ యుద్ధంలో ధనస్సు విరిగిపోయినప్పుడు ఇక రెండో స్థానంలో ఉండేది ఏమిటి అంటే, ఇక ధనస్సు విరిగిపోయిన తర్వాత అది మొదటి స్థానంలోకి వస్తుంది. ఏమిటి? ఖడ్గము. ఖడ్గం అత్యంత ప్రశస్తమైనది అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఆ ఖడ్గ విద్య ప్రాశస్త్యం ఏమిటి? అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది పితామహ? మా గురువు గారు మాకెన్నో సాంకేతికపరమైన అంశాలు చెప్పారు ఖడ్గ విద్యలో, బయటి వాళ్ళు ఎవరికీ తెలీదు ఆ విషయాలు. చాలా చాలా ఉత్తమమైన విషయాలు చెప్పారు, నేనే ఆశ్చర్యపోయేవాణ్ణి. అసలు అలాంటి రహస్యాలు ఎవరు ముందు తయారు చేశారు, ఎక్కడి నుంచి వచ్చాయి ఖడ్గ విద్యా రహస్యాలు అని నకులుడు భీష్మ పితామహుణ్ణి అడిగాడు. అప్పుడు భీష్మ పితామహుడు సమాధానమిస్తూ, నకుల, పూర్వం అంటే ఆదిలో, ఆది కాలంలో సృష్టి మొదలైనటువంటి ఆ కాలంలో బ్రహ్మదేవుడు ఆయన సృష్టించినటువంటి జీవులు అందరూ ధర్మబద్ధమైన మార్గంలో జీవిస్తూ వస్తున్నారు. కానీ దైత్యులు వాళ్ళు మాత్రం ధర్మబద్ధమైన మార్గాన్ని వదిలేసి ఓ పక్క దేవతలను, మరో పక్క ఋషులను, మానవులను పీడిస్తూ జీవిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేస్తుంటే వాటిని విధ్వంసం చేయడం, దేవతలను నిందించడం, మునులను బాధించడం చేస్తూ వస్తున్నారు దైత్యులు. అసలు వాళ్ళు క్రమక్రమంగా పెరుగుతున్నారు, వాళ్ళ సంఖ్య పెరిగిపోతోంది. ఇక్కడో వంద మంది ఉంటే అక్కడో వంద మంది, అక్కడో వెయ్యి మంది ఉంటే ఇక్కడో వెయ్యి మంది, గుట్టలు గుట్టలుగా గుంపులు గుంపులుగా పెరుగుతున్నారు. అంటే అధర్మం అనేది విపరీతంగా పెరుగుతోంది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత ఒక యాగం చేశాడు. అంటే ఆ తపస్సమాప్తిలో భాగంగా ఒక యాగం చేశాడు. ఆ యాగం చేశాక ఆ యాగం యొక్క అగ్ని నుంచి ఒక కృత్య పుట్టింది. ఒక భయంకరమైన భూతం ఆవిర్భవించింది. మామూలుగా అలాంటి భయంకరమైన భూతం కృత్య ఆవిర్భవించింది అంటే దానికి నరమాంస భక్షణ లేదా ఏదో ఒక మాంస భక్షణ అనేది కావాలి. రక్త దాహంతో ఉంటుంది కృత్య. కావాలని చెప్పి బ్రహ్మదేవుడు అలాంటి కృత్యను ఆ యాగంలో నుంచి పుట్టించాడు. వేరే వేరే వాళ్ళెవరూ చేయలేరు. కానీ బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఆ కృత్యను చూసి అందరూ భయపడి పారిపోతుంటే ఆయన ఒక మంత్రాన్ని చదివి ఆ కృత్యను ఒక ఖడ్గంలాగా మార్చిపారేశాడు. అత్యంత భయానకమైన ఖడ్గం. ఖడ్గం రూపంలో ఉన్నా సరే కృత్య రక్త దాహంతో అది వేచి చూస్తోంది. నాకు రక్తం కావాలి, రక్తం కావాలని వేచి చూస్తోంది కృత్య. కృత్య అంటే ఏం లేదు, రాక్షసి అనుకోండి, ఒక భూతం అనుకోండి. ఆ తర్వాత బ్రహ్మదేవుడు పరమశివుణ్ణి మనస్సులో ధ్యానించుకున్నాడు. వెంటనే పరమశివుడు బ్రహ్మదేవుడు ముందు ప్రత్యక్షమయ్యాడు. చెప్పు బ్రహ్మదేవ, ఏం చేయాలి అన్నాడు పరమశివుడు. బ్రహ్మదేవుడు పరమశివుడికి ఆ ఖడ్గాన్ని అందించి, ప్రభు, నేను తపస్సు చేశాను సుదీర్ఘకాలం. ఆ తపస్సమాప్తిలో భాగంగా యాగం చేశాను. ఆ యాగం యొక్క అగ్నిలో నుంచి కృత్య పుట్టింది. ఆ కృత్యను ఖడ్గంగా మార్చాను. ఆ ఖడ్గాన్ని నేను మీకు ఇస్తున్నాను. దైత్యులు విపరీతంగా పెరిగిపోయారు, అధర్మవర్తనులై చరిస్తూ ఉన్నారు, మునులను బాధిస్తూ ఉన్నారు. ఆ దైత్యులను సంహరించి కాస్త కంట్రోల్లో పెట్టండి అని చెప్పి బ్రహ్మదేవుడు అడిగాడు. అంటే లోకాన్ని కాస్త మంచి దారిలో నడిపించే విధంలోకి తీసుకురండి అని అడిగాడు బ్రహ్మదేవుడు. సరే అన్ని పరమశివుడు ఆ ఖడ్గాన్ని ధరించి ఇక ముందుకు దూకి దైత్యులను సంహరించాడు. ఆ ఖడ్గం ఇక ఎంత రక్తదాహం తీర్చుకుందో తెలియదు. అంతమందిని దైత్యులను పరమశివుడు సంహరించాడు. ఆ తర్వాత దైత్యులు చాలా మంది మరణించారు. మొత్తానికి లోకంలో ఒక ధర్మ మార్గం అనేది వచ్చింది. అంటే దైత్యుల భయం అనేది పోయింది. ఆ తర్వాత ఆ ఖడ్గాన్ని ఆయన ప్రయోగించిన ఖడ్గ విద్యను, అంటే పరమశివుడు ఉపయోగించిన ఎన్నో సాంకేతిక పరమైనటువంటి అంశాలను, మెళుకువలను, ఆ విద్యను తీసుకొని క్షీరసాగరానికి వచ్చాడు. వచ్చి కూర్చున్నాడు. విష్ణుమూర్తి పరమశివుడిని సాదరంగా ఆహ్వానించి, ఏమిటి పరమశివ అని చెప్పి మాట్లాడాడు. పరమశివుడు విష్ణుమూర్తికి ఆ ఖడ్గాన్ని అందించి, అయ్యా, ఇక ఇక్కడితో నేను దైత్యుల్ని సంహరించడం అనేది అయిపోయింది, నువ్వు తీసుకో. నేను ఆ దైత్యులను సంహరించేటప్పుడు ఏమేమైతే మెళుకువలను ఉపయోగించానో అవన్నీ కూడా నేను నీకు చెప్తాను. నువ్వు కూడా అంతకుముందు ఏ ఏ మెళుకువలనైతే ఉపయోగించావో రాక్షసులను సంహరించేటప్పుడు ఖడ్గంతో, వాటిని నాకు చెప్పు. వాటిని మనం ఇద్దరం కలిసి చర్చిద్దాం. ఏమిటి అసలు ఆ ఖడ్గ విద్యలోని మెళుకువలేమిటి అనేది మనం చర్చిద్దాం. అందులో నుంచి ఒక విద్యను మనం తయారు చేద్దాం, ఖడ్గ విద్య అని చెప్పి. దాన్ని మనం లోకానికి అందిద్దాం. ఎవరైనా సరే అధర్మవర్తనులై ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ప్రతిసారి మనమే వెళ్లి సంహరించాల్సిన అవసరం లేదు కాబట్టి లోకానికి అందుతుంది అన్నాడు పరమశివుడు. శ్రీ మహావిష్ణువు విన్నాడు. మంచిదే పరమశివ, అవును నిజమే. దాంతోపాటు నేను కూడా అవతారాలు ఎత్తినప్పుడు ఎప్పుడైనా ఖడ్గాన్ని ఉపయోగించాల్సిన అవసరం వస్తే ఈ విద్యను నేను ఉపయోగించవచ్చు. అలాగే లోకంలో ఎవరికైతే ఇది ఉపయోగపడుతుందో వాళ్ళకు కూడా మనం అందిద్దాము. సరే అన్నాడు శ్రీ మహావిష్ణువు. అలా ఇద్దరి చర్చలో నుంచి సంపూర్ణంగా ఖడ్గ విద్య, ఖడ్గ విద్యలోని మెళుకువలు మొత్తం పుట్టాయి. పరమశివుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ ఖడ్గ విద్యను మరీచికి ఉపదేశించాడు. మరీచి ఆ ఖడ్గ విద్యను ఆ తర్వాతి కాలంలో పరశురాముడికి ఉపదేశించాడు. ఆ పరశురాముడు ఎవరో మీకు తెలుసు. పరశురాముడి నుంచి కొంతమంది మునులకు ఆ విద్య అందింది. ఆయనే కొద్ది మందిని ఎన్నుకొని మునులను కూర్చోబెట్టుకుని ఆ ఖడ్గ విద్యను ఉపదేశించాడు. మునుల నుంచి దేవేంద్రుడు ఆ ఖడ్గ విద్యను నేర్చుకున్నాడు. మునులను ప్రార్థించి, అయ్యా, నేను చాలా మంది రాక్షసులను సంహరించాల్సిన పరిస్థితి వస్తోంది, లోకాన్ని చూసుకోవాల్సిన పరిస్థితి వస్తోంది, నాకు చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఆ ఖడ్గ విద్య నాకు ప్రసాదించండి అని దేవేంద్రుడు వినయంగా మునులను ప్రార్థించి ఆ ఖడ్గ విద్య మొత్తం దేవేంద్రుడు నేర్చుకున్నాడు. దేవేంద్రుడు ఆ ఖడ్గ విద్యను తీసుకెళ్లి ఇతర దిక్పాలకులుంటారే, యముడు, వరుణుడు, అగ్ని, నిరృతి, ఈశానుడు అందరున్నారే, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని వాయుదేవుడు అందరికీ ఇంద్రుడు అంటే దిక్పాలకులకు ఖడ్గ విద్య చెప్పాడు. ఆ తర్వాత దిక్పాలకులు ఆ ఖడ్గ విద్యను మనువుకు ఉపదేశించారు. మనువు ఆ ఖడ్గ విద్యను ఇంకా ఆయన వంశంలో ఒక్కొక్కరికి ఆయన నేర్పిస్తూ వచ్చాడు. అంటే ఆయన పిల్లలకు నేర్పించాడు, ఆ పిల్లలు ఆ తర్వాత వాళ్ళకి నేర్పించడం, అలా ఖడ్గ విద్య ఆ వంశంలో వస్తూ దుష్యంతుని దాకా వచ్చింది. దుష్యంతుడు శకుంతలను వివాహం చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ భరతుడు అనే పుత్రుడు పుట్టాడు. ఆ భరతుడికి దుష్యంతుడు సంపూర్ణంగా ఖడ్గ విద్యను నేర్పించాడు. భరతుడి నుంచి అలా వస్తోంది ఖడ్గ విద్య. అందులో భాగంగా కొంతమంది గురువులకు, కొంతమంది ఋషులకు అందింది ఖడ్గ విద్య. అక్కడి నుంచి ఖడ్గ విద్య ద్రోణాచార్యుడికి అందింది. ద్రోణాచార్యుడు ఆ ఖడ్గ విద్యను పాండవులకు, కౌరవులకు అందరికీ సమానంగా నేర్పించాడు. వీడికి ఎక్కువ వీడికి తక్కువ అని ఏం లేదు, అందరికీ ప్రతి మెళుకువ ప్రతి ఒక్కరికి చెప్పాడు, నేర్పించాడు మీ అందరికీ. కానీ మీ అందరిలో నకులా, నువ్వు మాత్రమే ఆ ఖడ్గ విద్యలో ప్రావీణ్యాన్ని సంపాదించావు. ఈరోజు ఈ భూమండలం మీద ఖడ్గ విద్యలోని ప్రతి మెళుకువ తెలిసిన వారు ఎవరైనా ఉన్నారు అంటే, ప్రతి మెళుకువను అత్యంత సమర్థవంతంగా ప్రయోగించగలిగే సామర్థ్యం ఎవరికైనా ఉంది అంటే అది నీకు మాత్రమే నకుల. ఆ ఖడ్గ విద్య అలా పరమశివుడి నుంచి శ్రీ మహావిష్ణువుకు, శ్రీ మహావిష్ణువు నుంచి మరీచికి, మరీచి నుంచి పరశురాముడికి, పరశురాముడి నుంచి మునులకు, మునుల నుంచి ఇంద్రుడికి, ఇంద్రుడి నుంచి దిక్పాలకులకు, దిక్పాలకుల నుంచి మనువుకు, మనువు నుంచి ఆ వంశంలో దుష్యంతునికి, దుష్యంతుని నుంచి భరతుడికి, అలా వస్తూ వస్తూ చివరికి ద్రోణాచార్యుడి దాకా వచ్చి అక్కడి నుంచి పాండవులకు కౌరవులకు ఆయన చెప్పాడు. సగం మంది బడెగ్గొట్టి తిరిగారు, సగం మందికి ఆసక్తి లేనట్టు ప్రవర్తించారు, కొద్దిమంది కొన్ని మెళుకువలు మాత్రం నేర్చుకున్నారు, కొద్దిమందికి ముప్పై మార్కులు వచ్చాయి వందకు, కొద్దిమందికి యాభై మార్కులు వచ్చాయి, కొద్దిమందికి థియరీలో తొంభై మార్క్స్ వచ్చాయి కానీ ప్రాక్టికల్స్లో ఇరవై మార్కులే వచ్చాయి, కొంతమంది ఎనభై డెబ్బై అలా కొట్టుకుంటూ వచ్చారు. నకులుడు మాత్రం ఎప్పుడు ఖడ్గ విద్యలో పరీక్ష పెట్టినా అది థియరీ అయినా ఎగ్జామ్ పేపర్ అయినా ప్రాక్టికల్స్ అయినా ఏదైనా hundred by hundred hundred by hundred ప్రతి క్లాసులో కూడా నకులుడికి, ఎందులో ఖడ్గ విద్యలో. అలా ఖడ్గ విద్య అనేది వచ్చింది. ఇదంతా ఎవరు చెప్పారండి? భీష్మ పితామహుడు నకులుడికి ఆయన చెప్పాడు. ఇది శాంతి పర్వంలో ఉన్నటువంటి అంశం. ఇతిహాసం ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అయ్యారంటే ఇలాంటి చాలా ఆసక్తికరమైన విషయాలు మనం నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఉండాల్సింది ఏంటో తెలుసా అండి? ఓపిక, అంతే. ప్రశాంతంగా సహనంతో వినడం అనేది అలవాటైతే చాలు, చాలా విషయాలు మీరు వినొచ్చు, నేర్చుకోవచ్చు. అది విషయం. ధన్యవాదాలు.